శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ప్రతి దృశ్యాన రసస్వరూప మదికిన్ ప్రత్యక్షమై జిహ్వయన్ అతి సౌందర్య మనోజ్ఞ సంధ్యపై నీవానందనాట్యంబులన్ సతమున్ సల్పుచు వాక్కులన్ వెలువడన్ సాక్షాత్కృతిన్ పొందుతన్ క్షితిని సత్కృపకల్గు సర్వజనులున్ శ్రీరామలింగేశ్వరా. క్షితిని సత్కృపగల్గు సర్వజనమున్ శ్రీరామలింగేశ్వరా. ఓ రామలింగేశ్వర స్వామి, ప్రతి దృశ్యాన రసస్వరూప, నువ్వు రసస్వరూపుడవయ్యా. నిన్ను భావించినంతనే మహానందం కలుగుతున్నది. కారణమేమిటంటే నువ్వు రసస్వరూపుడవు. ఈ రసస్వరూపుడవై నాకు ప్రతి దృశ్యములో కూడా నువ్వు నాకు దర్శనం ఇవ్వాలి. అలా కనిపించి ప్రతి దృశ్యాన రసస్వరూప మదికిన్ ప్రత్యక్షమై, ప్రతి దృశ్యాన రసస్వరూపుడవై నా మనస్సుకు నీవు గోచరించి జిహ్వయన్ అతి సౌందర్య మనోజ్ఞ సంధ్యపై, ఈ నాలుక అనేటువంటి మనోజ్ఞమైనటువంటి అందమైనటువంటి ఎర్రని సంధ్య ఇది. ఈ నా నాలుక ఎర్రని కాంతులతో విరాజిల్లే సంధ్యా వేదిక. నువ్వు సంధ్యానాట్యం చేసేటువంటి స్వామివి కనుక నా మనస్సుకి ప్రతి దృశ్యమునందు కూడా రసస్వరూపుడవై గోచరించి, ఆ గోచరించినటువంటి నీ యొక్క రూపాన్ని నేను వర్ణించి సకల జనులకు చాటే విధంగా నా ఎర్రని నాలుక అనే సంధ్యావేదిక పైన ఆనందనాట్యం చేస్తూ నువ్వు బయటికి రావాలయ్యా. నా మనస్సుకి రసస్వరూపుడవై కనిపించాలి. ఆ కనిపించినటువంటి ఆ రూపం నా వాక్కులతో నా నాలుక అనే ఎర్రని సంధ్యావేదిక పైన నీవు ఆనందనాట్యం చేస్తూ బయటికి వెలువడాలి. అలా వెలువడినట్లయితే నీ యొక్క సత్కృప కలిగినటువంటి సర్వజనులు కూడా మళ్ళీ ఈ వాక్కులలో నీ యొక్క స్వరూపాన్ని వారు దర్శిస్తారు. నాకు ఏ విధమైనటువంటి దర్శనం కలిగించావో నా మనస్సుతో నేను దాన్ని గ్రహించాను, నీ రూపాన్ని ప్రతి దృశ్యములోను. అలా గ్రహించినటువంటి ఆ రూపాన్ని సకల జనులకు కూడా నేను తెలియజేయాలి అంటే నువ్వు నా నాలుక అనే సంధ్యావేదిక పైన ఆనందనాట్యం చేస్తూ దివ్యమైనటువంటి మధురమైన గంభీరమైన పదములతో నీవు కవిత్వ రూపంలో బయటకు వెలువడినట్లయితే క్షితిని సత్కృప కల్గు సర్వజనమున్ సాక్షాత్కృతిన్ పొందుతన్, వారు కూడా నీ యొక్క సాక్షాత్కారాన్ని పొందుతారయ్యా నీ భక్తులు. కనుక నీవు నాకు ప్రతి దృశ్యమునందు కూడా రసస్వరూపుడవై దర్శనమిచ్చి రసవత్తరమైనటువంటి పదజాలముతో కవిత్వములో నీవు మళ్ళీ అదే రూపముతో స్థిరపడి నా నాలుక అనే సంధ్యావేదికపై నుండి ఆనందనాట్యం చేస్తూ నీవు కవిత్వ రూపంలో బయటికి వచ్చేలాగా అనుగ్రహించు స్వామి.